Hello friends, today recipe mango పచ్చడి. ఈ మ్యాంగోస్ మా మామ్ ఇంటి నుంచి తీసుకొచ్చా. ఆల్రెడీ మీరు నా షార్ట్ వీడియోలో చూసుంటారుగా. సరేలే, ముందు ఈ మ్యాంగోస్ని కడిగి శుభ్రంగా తుడిచేసి మీకు నచ్చిన షేప్లోని కట్ చేసుకోండి. ఆ తర్వాత ముక్కలను వాటర్ లేకుండా బాగా తుడుచుకోవాలి. కప్పుకి కొలతకి ఈ కప్పే తీసాను. వన్ కప్ ఆవపొడి, అరకప్పు మెంతు పౌడరు, అలాగే టూ కప్స్ కారం, టూ కప్స్ నువ్వుల ఆయిల్ వేసి ముక్కలకు పట్టేలా బాగా కలపాలి. అన్నట్టు సాల్ట్ వేయడం మర్చిపోద్దు. నేను వేయలేదని మీరు వేయడం మానేస్తారేమో, నేను ఎడిట్ చేయడం మర్చిపోయాను. తర్వాత ఈ డబ్బాలో స్టోర్ చేసి రోజు ఒక్కసారికైనా కలుపుతూ ఉండండి. చూసారా, త్రీ డేస్ తర్వాత ఇలా ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఉంటా మరి, బాయ్, టాటా, బాయ్ బాయ్.